Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో వేలాది మంది వ్యయ ప్రయాసలు పడి ప్రిలిమ్స్ పాస్ అయి ఎప్పుడెప్పుడా అని చెప్పేసి ఈవెంట్స్ అండ్ మెయిన్స్ కోసం వేచి చూస్తున్న కాంపిటేటివ్ constable అందరికీ కూడా ఒక ముఖ్యమైన సమాచారం. ఎందుకంటే ఎప్పుడు ఈవెంట్స్ జరుగుతాయి అనే చాలామందికి ధర్మ సందేహాలు ఒకటి, రెండవది ఎప్పుడు ఈవెంట్స్ కండక్ట్ చేస్తారనేది ఒక సందేహంగా ఉంది, మరియు మెయిన్స్ ఎగ్జామ్ మరి మనకి ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పి ఒక సందేహంగా ఉంది. కానీ అలసిపోకుండా సొలిసిపోకుండా ఎవరైతే ఓపికతో కష్టకాలాన్ని కూడా గట్టెక్కి ముందుకెళ్తారో ఖచ్చితంగా అలాంటి మీలాంటి ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ఏదో ఒక రోజు కాకి అనే యూనిఫామ్ని ధరించి తీరుతారని నమ్మకంగా మీరు ఉండండి. ఆ నమ్మకం మాకు ఉంది, అదే నమ్మకాన్ని మీరు కూడా కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటున్నా. అయితే అలాంటి వాళ్ళ కోసం ఎవరైతే ఓపికతో ఉంటూ పట్టుదలతోటి యజ్ఞంలా పోరాటం చేస్తున్న ప్రతి కాకి చొక్క లక్ష్యంగా ఉన్న ఆస్పిరెంట్స్ కోసం మళ్ళీ మన shyam institute నీ ఓపికకు ఒక పరీక్షలా కాకుండా నీకు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా ఉద్యోగాన్ని సాధించే విధంగా నీకంటూ ఒక ప్రతిభ ఉండాలనే ఉద్దేశంతో మరొకసారి మన shyam institute సో ఒక గొప్ప అవకాశంగా ఒక మోడల్ టెస్ట్ను కండక్ట్ చేయబోతుంది. అంటే మీలో ధైర్యాన్ని పెంచడం కోసం, మీలో ఓపిక నశించకుండా ఉండడం కోసం, ఎప్పటికప్పుడు మీకు ఒక బూస్టింగ్ను ఇస్తూ ముందుకెళ్ళడం కోసం మరొకసారి మన shyam institute ఒక అద్భుతమైన మోడల్ మాక్ టెస్ట్ను నిర్వహిస్తుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, స్థిరమైన సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్స్ రాసే అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని జనరల్గా మనకు యాక్చువల్గా ఫోర్టీన్త్ రోజు అనుకున్నాం, కానీ వేలాది మంది ఇక్కడ అప్లై చేసుకోవడం వల్ల మాకు కొంత ఎగ్జామ్ని కండక్ట్ చేయడంలో కొంత ఇబ్బంది కలుగుతుందని ముందుగానే గ్రహించి మేము అనుకున్నంతకంటే ఎక్కువ మంది అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల సో ఆ ఎగ్జామ్ని మేము మరి ఈ షార్ట్ పీరియడ్లో కండక్ట్ చేయలేమని ఉద్దేశంతో దానికి ఒక ప్లానింగ్ మళ్ళీ రూపొందించాలనే ఉద్దేశంతో ఆ ఎగ్జామ్ని మనకు ట్వంటీ ఫస్ట్ రోజున వాయిదా వేయడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అంటే మనకు ఆ ఎగ్జామ్ అనేది twenty first zero four twenty fourth మనకు ఆ ఎగ్జామ్ ఉంటుంది. సో అయితే ఈ ఎగ్జామ్ రాసే వాళ్ళకి మన shyam institute మరొక వెసులుబాటు ఇచ్చింది. ఏమిటి అంటే ఈ పరీక్షలో నలభై శాతం పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకంటూ కొంత ఫీజులో రాయితీ. ఏంటి సార్ ఆ ఫీజులో రాయితీ అని అంటే, ఆఫ్లైన్ పరీక్షల్లో నలభై శాతం పైగా మార్కులు సాధించిన అభ్యర్థులకు నలభై శాతం ఆఫ్లైన్ లేదా online మోడల్ టెస్ట్లో ఫీలో రాయితీ ఉంటుంది. online పరీక్షల్లో నలభై శాతం పైగా మార్కులు సాధించిన అభ్యర్థులకు ముప్పై శాతం ఆఫ్లైన్ లేదా online మోడల్ టెస్ట్లో మనకి ఇక్కడ ఈ ఫీ రాయితీ ఉంది. ఎందుకంటే మీరు నెంబర్ ఆఫ్ ఎన్ని టెస్టులు రాస్తే అంత మంచిది. కాబట్టి ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందనే అంశాన్ని పక్కన పెట్టి మీలో ఒక ధైర్యాన్ని నింపడం కోసం ఎప్పుడు కూడా ముందుండే సంస్థ మన shyam institute. సో కాబట్టి ఆన్లైన్లో కూడా ఎగ్జామ్ ఉంటుంది సార్. ఈ పరీక్ష తేదీ మనకు twenty first April two thousand twenty ఫోర్త్న morning ten A M to one P M. మరి యొక్క పీసీ మెయిన్స్ మాక్ టెస్ట్ యొక్క మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏమిటి అని అంటే, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందో అసలు జరుగుతుందో లేదో అని అనుకునే దానికన్నా ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా విజయం సాధించి పట్టుదల స్థిరత్వాన్ని మీలో నింపాలన్నదే ఈ మాక్ టెస్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం. రెండు, పీసీ ఎగ్జామ్ రాసే అభ్యర్థులందరికీ మెయిన్స్ పరీక్ష పైన అవగాహన కల్పించడం. మరొకసారి రాష్ట్ర స్థాయిలో ఆఫ్లైన్ ఆన్లైన్లో నాణ్యతకు రాజీపడకుండా తుది పరీక్ష నిర్వహించడం. సో అభ్యర్థి మూడు గంటల పరీక్ష హాల్లో ఉండే పరీక్షలకు ఉత్తీర్ణత కోసమే ఆలోచింపజేయడం. వివిధ సబ్జెక్టులపైన టైం మేనేజ్మెంట్ మీద అవగాహన మీకు కల్పించడం కోసం. అదేవిధంగా మెయిన్స్కు అర్హత సాధించిన తొంభై వేలకు పైగా అభ్యర్థులలో జిల్లా స్థాయిలో రోస్టర్ విధానం ప్రకారం రిజల్ట్ ప్రకటన ద్వారా మీ ర్యాంక్ మీరు అంచనా వేసుకోవచ్చు. అంటే ఈ మోడల్ టెస్ట్ రాయడం వల్ల మన స్థాయి ఏమిటి, మన ప్రిపరేషన్ స్థాయి ఏమిటి, మనం ఏ ర్యాంకులో ఉన్నాము, ఉద్యోగం రావాలంటే మనం ఇంకా ఏ స్థాయిలో ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్టుల మీద అవగాహన తెచ్చుకోవాలి అని ఒక ఐడియా ఉంటుంది సార్. సీరియస్ ఆస్పిరెంట్స్కి అయితే మీరు ఏ విధంగానైతే ఓపికతో ఉంటున్నారు, మన shyam institute కూడా ప్రతి సండే కూడా అలసిపోకుండా విద్యార్థులను ఉద్యోగులుగా మార్చాలనే ఉద్దేశంతో ప్రతి సండే కూడా ఎగ్జామ్ కండక్ట్ చేస్తూనే ఉంది. అయితే ఈ గ్యాప్లో కూడా కొంతమంది విద్యార్థులు ఓపిక నశించిపోతుంది సార్ మాకు అంటున్నారు. కానీ ఓపిక నశించదని ఉద్దేశంతో మన శ్యామ్ సార్ గారు మరీ ఆలోచించి మరొకసారి మీలో ఒక ఉత్సాహాన్ని పెంచాలనే ఉద్దేశంతో మరొకసారి మీ ముందుకు ఒక ఫ్రీ మాక్ టెస్ట్ రావడం కూడా జరిగిందన్నమాట. ఓకేనా? దీని ద్వారా మీకు మీ యొక్క రోస్టర్ విధానం కూడా తెలుస్తుంది, గుర్తుంచుకోండి. సో పీసీ ఈవెంట్స్కి అర్హత సాధించిన స్కోర్ కార్డు లేదా stage two form card, cancelled events call letter copy ఉన్నవారు మాత్రమే ఈ ఎగ్జామ్కి అర్హులవుతారు, చూసుకోండి. ప్రస్తుతం మోడల్ టెస్టులు రాస్తున్న అభ్యర్థులు యథావిధిగా మోడల్ టెస్ట్ రాసుకోవచ్చు, వాళ్ళకి ఎలాంటి కండిషన్స్ లేవు. సో ఎవరైనా కొత్తగా అప్లై చేసి కొత్తగా రాయాలనుకున్న వాళ్ళు మాత్రం సో ఇక్కడ స్కాన్ చేసి లేదా కోడ్ను రిజిస్ట్రేషన్ చేసుకొని ఎగ్జామ్ రాయాలి. సో కాబట్టి రిజిస్ట్రేషన్ యొక్క చివరి డేట్ మనకు eighteenth zero four two thousand twenty four. కాబట్టి ఈ ఎగ్జామ్స్ మనకి ఎక్కడెక్కడ ఉంటాయి సార్ అంటే ఆఫ్లైన్లో కాకినాడ, విజయనగరం, విశాఖపట్నం, ఓకేనా, విజయవాడ, గుంటూరు, కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం, రాజారం, చోడవరం, నర్సీపట్నం, నంద్యాల, తిరుపతి, కడప, ప్రొద్దుటూరు. సో ఇన్ని చోట్ల సార్. అంటే మేమే మీ దగ్గరకు వస్తున్నాం. మీ విలువైన సమయాన్ని వృధా చేయకుండా మిమ్మల్ని ఉద్యోగులుగా మార్చాలనే ఉద్దేశం లక్ష్యంతో ఉన్న ఏకైక సంస్థ కాబట్టి మీ దగ్గరికే వచ్చి మేమే ఎగ్జామ్స్ పెడతాం. కాబట్టి ఈ ఎగ్జామ్స్ రాసి నీ యొక్క ర్యాంకును తెలుసుకొని నీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చుకోవాలి, నీలో స్థైర్యాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఈ మాక్ టెస్ట్ను నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ మాక్ టెస్ట్ వినియోగించుకొని మన shyam institute ఇస్తున్న రాయితీని మీరందరూ కూడా పొందాలని చెప్పేసి మీ భవిష్యత్తు కోసం మీరందరూ కూడా ఎగ్జామ్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.